కన్యారాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, 2 వ్యయం ఉంటుంది. రాజపూజ్యం 6, అగౌరవం 6. ఈ రాశి వారికి గురువు 13/5/2025 వరకు, మరలా 19/10/2025 నుండి 4/12/2025 వరకు వృషభ రాశిలో, కర్కాటక రాశుల లోపల 9వ 11వ స్థానంలో శుభుడవట వలన సర్వకార్యములందు కులాచారమందు శ్రద్ధ ఉంటుంది. గృహలాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, గౌరవము, సర్వకార్యములందు జయప్రదం కూడా ఉంటుంది. సౌఖ్యం ఉంటుంది, మంత్రసిద్ధి కలుగుతుంది. 14/5/2025 నుండి 18/10/2025 వరకు, మరలా 5/12/2025 నుండి సంవత్సరాంతం వరకు మిథున రాశి లోపల దశమ స్థానంలో అశుభుడవట వలన ధనధాన్య నష్టము, భయము, తరువాత బంధువులతోటి జనులతోటి దూషించబడుట మున్నగు ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. శని వీరికి 17/4/2025 మొదలుకొని 11/10/2025 నుండి 10/1/2026 వరకు కుంభ మీనరాశుల లోపల 6 మరియు తర్వాత 7వ స్థానం లోపల 6వ స్థానంలో ఉన్నప్పుడు సకల శుభాలు కలుగుతాయి. ధనధాన్య సమృద్ధి ఉంటుంది. బంధుమిత్రుల సమాగమం ఉంటుంది. నూతన గృహ నిర్మాణము, స్త్రీ సౌఖ్యము, సంతోషము ఇటువంటివి కలుగుతాయి. తర్వాత సప్తమ స్థానం లోపల అశుభుడవటం వలన వ్యాధి మరియు దూర ప్రయాణాలు, మనోవిచారము, భయము, ధన నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు ఈ రాశి వారికి 16/5/2025 నుండి 7వ స్థానంలో ఉండడం, తర్వాత 17/5/2025 నుండి వత్సరాంతం వరకు కుంభరాశిలో షష్టమ స్థానంలో శుభుడవటం వలన సూక్ష్మబుద్ధితో గోభూలాభ సర్వ విషయములందు శుభఫలములు కలుగుతాయి. కేతు వీరికి సంవత్సరాంతం వరకు 1, 12 స్థానాల్లో అశుభుడవటం వలన కలహాలు కలిగే అవకాశం ఉంటుంది. రోగము, ధన నష్టము, ధననాశం కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు కేతువుకు, గురువుకు వీరికి జపాలు చేయించుకొని వీరు విష్ణు సహస్రనామ హోమము, సుదర్శన హోమం చేసుకోవడం విశేషమైనది. ఓం స్వస్తి.